కారం రంగు రుచితో ఉంటుంది.
Aachi మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
Hi viewers, welcome to Aadhan మరో కోణం. నేను మీ ప్రసాద్. జగన్ ఇంటికి డమ్మీ సీసీ కెమెరాలు చాలా ఆశ్చర్యకరంగా ఉంది కదా. విషయం ఏంటో తెలియజేస్తాను. దానికంటే ముందుగా జగన్మోహన్ రెడ్డి గారి ఇంటికి డమ్మీ సీసీ కెమెరాలు ఉన్నాయంటే మీరు నమ్ముతారా నమ్మరా అనే అభిప్రాయాన్ని అయితే కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. అసలు ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి ఇంటికి డమ్మీ సీసీ కెమెరాలు అనే విషయం ఎందుకు వచ్చింది ఏంటి అనే అనుమానం మీకు రాకపోదు. అయితే దాన్ని క్లారిటీ ఇచ్చే ప్రయత్నం చేస్తా. ఇటీవల జగన్మోహన్ రెడ్డి గారి ఇంటి పరిసర ప్రాంతాల్లో, అంటే జస్ట్ వాళ్ళ కాంపౌండ్ వాళ్ళ బయట ఫైర్లు దగ్ధం అని అని చెప్పేసి కొన్ని కథనాలు. సరే, వాస్తవంగా అది ఫైర్ యాక్సిడెంట్, ఎవరు ఆకతాయిలో ఎవరో నిప్పు అంటించారు, లేకపోతే చెత్త అంటుకుపోయింది అనుకుందాం, ఓకే. అయితే ఇప్పుడు పోలీసులు విచారణ చేపడుతూ ఉన్నారు. అంటే ఇక్కడ వైసీపీ వాళ్ళు చెప్తున్నది ఏంటి, జగన్మోహన్ రెడ్డి గారి ఇంటికి నిప్పు పెట్టారు అని. ఓకే, పోనీ నిజమే, ఎవరో తెలుగుదేశం పార్టీ వీరాభిమానులు పోనీ జన సైనికులు కావాలని జగన్మోహన్ రెడ్డి గారి ఇంటిని తగలబెట్టాలని ప్రయత్నం చేశారు. మరి దానికి సంబంధించిన విచారణ చేపట్టినప్పుడు ఆ విచారణకి ఎటువంటి క్లూస్ దొరుకుతాయా, ఏ రకంగా మనకి ఆ కేసును ఛేదించవచ్చు అని పోలీసులు ఆలోచిస్తారు, తప్పేమి లేదు. మరి ఇటువంటి తరుణంలో కరెక్ట్గా ఆ తగలబడిన ప్లేస్ ఏదైతే ఉంటుందో, తగలబెట్టిన ప్లేస్ కావచ్చు, వాటెవర్, దాని ఎదురుగా రెండు సీసీ కెమెరాలు ఉన్నాయట. అది ఎవరివి? జగన్మోహన్ రెడ్డి గారి ఇంటివి, అంటే కాంపౌండ్ వాళ్ళకి ఉంటాయి కదా అవి. సో అటువంటప్పుడు ఆ సీసీటీవీ ఫుటేజ్ దొరికితే కొంచెం ఏదైనా ఆధారాలు దొరుకుతాయని చెప్పేసి పోలీసులు కూడా భావిస్తూ ఉంటారు. సో మామూలుగా ఇంకా అవి తప్ప ఇంక వేరే సీసీటీవీలు అక్కడెక్కడా కూడా లభ్యం అవ్వకపోవడంతో జగన్మోహన్ రెడ్డి గారి ఇంటినే వాళ్ళు ఆశ్రయించారు పోలీసులు. ఆశ్రయించి మరి మాకు ఆ సీసీటీవీ ఫుటేజ్ ఏమైనా ఇస్తే ఖచ్చితంగా మేము ఆ కేసును ట్రేస్ అవుట్ చేస్తామని వాళ్ళ యొక్క రిక్వెస్ట్. సో దానికి వాళ్ళ మేడం లేరు, లేకపోతే వాళ్ళ సార్ లేరు, లేకపోతే దానికి సంబంధించిన నా వ్యక్తి లేరు, సో రేపు వస్తాం, ఎల్లుండి వస్తాం, అది ఇది అని చెప్పేసి అనటం. ఇక్కడ చాలా ఆసక్తికరమైన పరిణామం ఏంటి అంటే, దీనికి సంబంధించి ఆ సీసీటీవీ ఫుటేజ్ పనిచేయట్లేదని ఒక రిప్రజెంటేషన్ని వైసీపీకి సంబంధించిన వ్యక్తి మంగళగిరి డిఎస్పీ గారికి అప్పచెప్పారట, ఫిర్యాదు చేశారట. ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారి ఇంటికి ఉన్న డమ్మీ సీసీ కెమెరాలు పనిచేయట్లేదు అని రిప్రజెంట్ ఎందుకు ఇచ్చారు ఏంటి అని అంటే, అవి ఒకప్పుడు పనిచేసే ఆయన సీఎంగా ఉన్నప్పుడు ఓటమి తర్వాత అవన్నీ కనెక్షన్స్ అన్నీ కట్ చేసేసారు అని చెప్పేసి అంటున్నారు. సో ఇప్పుడు ఇదంతా ఎవరు బయట పెట్టారంటే గుంటూరు ఎస్పీ సతీష్ గారు.
ఆయన ఆ విషయాన్ని నిన్న ప్రస్తావించారు. సో మాకు ఆ సీసీటీవీ ఫుటేజ్ దొరికితే ఖచ్చితంగా దాని వెనకాల ఎవరెవరు ఉన్నారు వాళ్ళు, ఎందుకంటే ఒక అనే ఐడెంటిఫైడ్ పర్సన్ అంటే గుర్తు తెలియని వ్యక్తులు ఎవరైనా సరే అక్కడ ఉన్నారా, ఏం చేశారు, ఎంతకా ఎంతసేపు సంచరించారు, ఏంటి అనే వివరాలను సేకరించడానికి, ఆ కేసును ట్రేస్ అవుట్ చేయడానికి ఈజీగా ఉంటుంది అని చెప్పేసి వీళ్ళ రిక్వెస్ట్. వాళ్ళు చూస్తే సీటీ సీసీటీవీ ఫుటేజ్ ఇవ్వట్లా. సీసీటీవీ ఫుటేజ్ ఇవ్వట్లేదంటే ఏం జరిగింది, ఇక్కడ అసలు కిటికంతా ఉందా? మరి ఎవరైనా సరే ఇప్పుడు ఫిర్యాదు చేసింది ఎవరు? జగన్మోహన్ రెడ్డి గారి తరపున వాళ్ళే. ఇదిగో ఇల్లుని తగలబెడతానికి వచ్చారని నన్ను ఫిర్యాదు చేసింది వాళ్ళైనప్పుడు ఆ ఫిర్యాదు చేసిన దానికి తగ్గట్టుగా ఆ కేసుకు సహకరించాలిగా. సహకరించాలంటే మీ దగ్గర ఏమేమి ఆధారాలు ఉన్నాయో అవి అప్పచెప్పాలిగా. మరి అప్పచెప్పవలసిన దగ్గర ఎందుకు అప్పచెప్పట్లా? ఆ కనెక్షన్స్ అన్నీ కట్ చేసేవాళ్ళు. ఇప్పుడు గెలుస్తారు, ఓడిపోతారు, that is secondary. అది వైసీపీ వాళ్ళు కూడా చెప్తూ ఉంటారు, తెలుగుదేశం పార్టీ వాళ్ళని చెప్తారు, గెలుపు ఓటములు రాజకీయాల్లో సహజం అని. అంత మాత్రాన సీసీటీవీ ఫుటేజ్లో కనెక్షన్స్ ఎందుకు కట్ చేసుకుంటారు? ఇప్పుడు ఎందుకు పెట్టుకుంటారు సీసీటీవీ ఫుటేజ్ అనేది? భద్రత కోసం. సో ఆ భద్రత అనేది ఇప్పుడు ఇక ఓడిపోతే భద్రత అవసరం లేదా, మాకు ఏముందిలే ఇంకా ఎట్లుండా ఏముందిలే అన్నట్టు అనుకుంటారంటారా? ఎప్పుడైనా ప్రాణం ప్రాణం దాని విలువ ఉంటుంది కదా. పైగా జగన్మోహన్ రెడ్డి గారికి హై సెక్యూరిటీ కావాలి అని చెప్పేసి ఆయన సీఎంగా ఉన్నప్పుడు కావచ్చు, అదే తరుణంలో పరదాలు కట్టుకుని తిరగడం కావచ్చు, ఇవన్నీ కూడా జరిగినాయి కదా. ఇంత జరుగుతూ ఉంటే మరి ఇప్పుడు సీసీటీవీ ఫుటేజ్ దొరకట్లేదు, అవి లేకపోతే లభ్యం అవ్వట్లేదు, అసలు మాకు అసలు డమ్మీ సీసీ కెమెరాలు అని అంటున్నారంటే మొత్తానికి ఏదో ఉంది. అది ఏంటి అనేది మాత్రం ఖచ్చితంగా బయట పెట్టవలసిన బాధ్యత. ఒకవేళ ఆధారాలు ఏమి దొరకపోయినా ఇంకా ఏదో కోణంలో ట్రై చేస్తే ఏదో ఒక క్లూ అయితే ఖచ్చితంగా పోలీసులకు దొరుకుతుంది. అఫ్కోర్స్ వీళ్ళ ప్రయత్నం వీళ్ళు చేస్తారు, వాళ్ళు సహకరించారనుకోండి అక్కడ నుంచి ఇచ్చిన ఆధారాల మేరకు ఏదైనా ట్రేస్ అవుట్ చేయడానికి ఉంటుంది. లేకపోతే వేరే విధానంలో వాళ్ళు ఇంకెక్కడైనా సరే ఏదైనా ఆధారాలు సేకరించే ప్రయత్నం చేస్తూ ఉంటారు. కానీ ఇదంతా కూడా మరలా నెపం తోసేయటం అధికార పార్టీల పైన, ఇదిగో కావాలని ఇట్ట చేశారు, కక్షపూరిత ధోరణితో వ్యవహరించారు ఆయనని చెప్పేసి చెబితే మాత్రం అది సహేతుకమైనది కాదు, ఆ సహేతుకమైన విమర్శ కాదు అని చెప్పేసి అయితే చాలామంది రాజకీయ విశ్లేషకులు సైతం అభిప్రాయపడుతూ ఉన్నారు. దానికి తగినట్టుగా వీళ్ళు సహకరించారనుకోండి మంచిగా ఉంటుంది, సహకరించలేదనుకోండి వేరే రూపంలో అయినా సరే వాళ్ళ ఆధారాలను సేకరిస్తారు, అప్పుడు వాస్తవాలను బయట పెడతారు. అప్పుడు ఏం జరగబోతుంది? ఎందుకంటే మీరు గమనించినట్లయితే ఒకదాని తర్వాత ఒకటి పరిణామాలు ఎక్కడ చూసినా దగ్ధం అవుతూ ఉన్నాయి. అవి తగలబడుతున్నాయా, దగ్ధం చేస్తున్నారా ఏంటి అనేది. కృష్ణా కరకట్ట మీద ఎన్నికల ఫలితాలు వచ్చిన కొత్తలో అనుకుంటా కొన్ని ఫైళ్ళు దగ్ధం చేశారని, మదనపల్లి ఫైల్స్, ఇక్కడ ప్రధానంగా ఎందుకు వచ్చింది ఇది అంటే మద్యానికి సంబంధించిన కుంభకోణం అది జరిగింది అని చెప్పేసి పదే పదే చెబుతూ ఉండటమే కాకుండా దానిపైన సిట్ నియమించారు. సో ఆ సిట్ నియమించేసరికి ఇప్పుడు వాళ్ళు ఇన్వెస్టిగేషన్ చేస్తూ ఉన్నారు. సో ఆధారాలు ఏమైనా దొరికితే మనం ఇంకా ఇబ్బంది పడతామని చెప్పేసి ఉద్దేశం మీద ఈ విధంగా వాటిని ధ్వంసం చేశారు అని చెప్పేసి మరొక వర్షంలో చాలామంది అభిప్రాయపడుతూ ఉన్నారు. సో ఇప్పుడు ఈ యొక్క మద్యానికి సంబంధించిన వ్యవహారంలో ఆ డిజిటల్ ట్రాన్సాక్షన్స్ అనేవి లేకుండా డైరెక్ట్గా నగదు లావాదేవీలే కదా. పైగా మిథున్ రెడ్డి గారు ఉన్నారు, పెద్దిరెడ్డి గారు ఉన్నారు, జగన్మోహన్ రెడ్డి గారు డైరెక్ట్గా ఉన్నారు. ఈ విధంగా వాళ్ళకి ఇంత ఇంత వాటాలు వెళ్ళిపోయాయి అని చెప్పేసి చాలామంది అనేక రకాలుగా చెబుతూ ఉన్నారు. సో ఇప్పుడు అంత ఇదిగా జరుగుతుంది. ఇప్పుడు ఒకవేళ ఆ ఫైల్స్ని అక్కడే ఎందుకు తగలబెట్టాలి, సాటుగా ఇంకెక్కడికైనా తీసుకెళ్ళి తగలబెట్టచ్చు కదా అనే అనుమానం కూడా రావచ్చు. పోనీ దానికి మనం మాట్లాడుకోవాలి అని అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి ఇంటి దగ్గర నుంచి ఒక వాహనం బయటకు వచ్చి ఆ ఫైల్స్ మామూలుగా వాహనం వెళ్తుందండి, వెళ్తున్నప్పుడు అది వెళ్ళిన తర్వాత ఇంకెక్కడో చాటుమాటుకు ఓ ప్రాంతంలో తీసుకెళ్ళి అక్కడ తగలబెట్టారు అనుకుందాం. అప్పుడేం చేస్తారు, ఇది ఎందుకు తగలబడింది, ఇక్కడ ఎందుకు తగలబెడుతున్నారు, ఎవరు ఏంటి అనేది రివర్సింగ్ చేస్తారు మరలా. అంటే ఆ అది వచ్చిన దారిలో సీసీటీవీ ఫుటేజ్లు ఎక్కడెక్కడైతే లభ్యమవుతాయి ఆ రకం విచారణ చేసినా అప్పుడైనా బయటపడుతుంది. సో కాబట్టి అందుకనే అక్కడ బయట రోడ్డు పైన చేసేస్తే మన సీసీటీవీలు ఫుటేజ్లు పనిచేయట్లేదని చెప్పేసి అని అంటే సరిపోతుంది, చేతులు దులిపేసుకోవచ్చు అని అనుకుంటున్నారా? లేదు ముందుగానే సీసీటీవీ ఫుటేజ్ కనెక్షన్లు కట్ చేసి ఆ తర్వాత తగలబెట్టి ఇది డమ్మీ అని చెప్పేసి చెప్పాలని అనుకున్నారా? లేదు అంత రికార్డ్ అయిన తర్వాత దాన్ని తీసి దాచిపెట్టేశారా? ఇలా అనేక రకాలైన అనుమానాలు అయితే మాత్రం తలెత్తుతూ ఉన్నాయి. మరి ఈ క్రమంలో ఈ కేసుకు సంబంధించిన ఎపిసోడ్ ఏం జరగబోతుంది? రోజు రోజుకి రోజు రోజుకి ఒక్కొక్క ఇంట్రెస్టింగ్ న్యూస్ అయితే వస్తూ ఉంది. సరే, ఏదో ఫైల్ తగలబడినలే, ఏదో జరిగిందిలే, అది ప్రమాదవశాత్తు ఫైలు కాదు, ఏమీ కాదు, ఏదో కొంత గడ్డి తగలబడిందిలే, ఎవరో ఒక సిగరెట్ వెలిగించి అటు పడేశారో లేకపోతే అగ్గిపుల్ల గీసి పడేశారో, మొత్తానికి అది జరిగిందని చెప్పేసి అనుకోవడానికి మరి ఇప్పుడు వీళ్ళు సహకరించిపోయేసరికి కొత్త కొత్త అనుమానాలు తలెత్తుతూ ఉన్నాయి. పైగా జగన్మోహన్ రెడ్డి గారింటికి అసలు డమ్మీ సీసీ కెమెరాలు ఉండవు ఏంటండి? ఇంకొకరు ఇంకొకరు అయితే ఎవరైనా సరే అనుకోవచ్చు. సాక్షాత్తు మాజీ ముఖ్యమంత్రి, మరి అటువంటి ఆయన భద్రత కోసం విపరీతంగా మరి ఆయన తపన పడతా ఉంటారు, నాకు ఎంత సెక్యూరిటీ కావాలి అంత సెక్యూరిటీ కావాలి అని. అటువంటి వ్యక్తి సీసీటీవీ ఫుటేజ్లు మరి పనిచేయట్లేదంటే ఇది మాత్రం ఖచ్చితంగా అనుమానం పడవలసిన అంశంగానే అభిప్రాయపడవలసి ఉంది. ఎందుకంటే ఇప్పుడు పోలీసులే చెబుతున్నారు కదా, ఎవరో సాక్షాత్తు ఎస్పీ గారే చెప్పారు. పైగా సీసీ కెమెరాలు పనిచేయట్లేదని వాళ్ళకి చెబితే డిఎస్పీ గారికి కంప్లైంట్ ఇవ్వటం ఎందుకు? ఆ సీసీటీవీ ఫుటేజ్లు రిపేర్ చేసేవాడు ఉంటాడు కదా, ఆ టెక్నీషియన్కి చెబితే వాడొచ్చి చేస్తాడు. ఫుటేజ్ పనిచేయట్లేదని పోలీస్ కంప్లైంట్ ఇవ్వాల్సిన అవసరం ఏంటంటే అసలు వాస్తవంగా చెప్పుకోవాల్సి వస్తే ఒకవేళ ఇస్తే ఇచ్చారు, తర్వాత ఆ సీసీటీవీ టెక్నీషియన్ పిలిస్తే ఎంతసేపట్లో సెటరేట్ చేస్తాడు?
అనుకుందాం పోనీ, ఇప్పుడు మన ఇంట్లో మనం సీసీ కెమెరాలు అరేంజ్ చేసుకున్నా సరే రావట్లేదు అనుకోండి, ఇమీడియట్గా టెక్నీషియన్కి మనం కాల్ చేస్తాం, వాడు వచ్చి చేసేస్తాడు, ఒక పూటలో అయిపోయే పని. మరి దానికి ఇన్ని రోజుల తర్వాత కూడా లేదు, అవ్వలేదు అని అని చెప్పేసి అంటున్నారు అంటే సాక్షాత్ మాజీ ముఖ్యమంత్రి అండి జగన్మోహన్ రెడ్డి గారు, సాదాసీదా వ్యక్తి కాదు. పోనీ ఏదైనా చిన్న వ్యాపారస్తులు లేకపోతే ఒక మాజీ జెడ్పీటీసీ ఎంపీపీ కూడా కాదు కదా. మరి అటువంటి వారు ఇటువంటి కారణాలు చెప్పడం ఏంటి అనేది మాత్రం చాలా ఆశ్చర్యకరంగా ఉంది. మరి పోలీసులు తదుపరి విచారణ ఏ విధంగా చేస్తారు? మరి దీనికి సంబంధించిన అంశం మాత్రం ఖచ్చితంగా వెలికి బయటకు తీస్తారా, లేకపోతే అన్ని కేసుల్లాగా కొన్నాళ్ళకి దీన్ని వదిలేస్తారా లేదో చూడాలి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారి ఇంటికి డమ్మీ సీసీ కెమెరాలు ఉంటాయి అని చెప్పేసి ఏదైతే ఆ ఫిర్యాదు చేశారో అవి డమ్మీలుగా ఉన్నాయి, ఇప్పుడు ఏం పని చేయట్లేదు అని చెప్పేసి ఆ రిప్రజెంటేషన్ ఇచ్చారు. అట్లాగే ఆ ఫుటేజ్ అడుగుతుంటే ఫుటేజ్ లేదంటున్నారు. దానిపైన మీ అనుమానం కానీ మీ అభిప్రాయాన్ని కానీ ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన Aadhan ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.